దేవుని పద్ధతిలో, దేవుని విధానములో, దేవాది దేవుడు చెయ్యి పట్టి నడిపించే, అంతం వరకు నడిపించే ఆయన మార్గంలో మీరు బహుగా ఫలించగలుగుతారు. మీరు బహుగా ఫలించగలుగుతారు, సక్సెస్ అవుతారు, ఆత్మీయంగా ఫలిస్తారు. మొట్టమొదట ఆత్మతో పాటు హృదయంతో పాటు అన్నిట్లో ఫలిస్తారు, అన్నిట్లో ఫలిస్తారు. కొన్ని గృహాలలో బయట మనం చాలా గమనిస్తూ ఉంటాం, ఇళ్ళల్లో చాలా డబ్బు ఉండొచ్చు, చుట్టూ వాళ్ళకి బలగం ఉండొచ్చు జనం, కానీ ఇంట్లో ప్రేమ ఆప్యాయతలు కరువై ఇంట్లో నెమ్మది ఉండదు. ఇంట్లో ప్రేమ ఆప్యాయతలు, ప్రేమ అనేది హృదయానికి సంబంధించింది, ప్రేమ అనేది హృదయానికి సంబంధించింది, ఆప్యాయత అనురాగం అనేది హృదయానికి సంబంధించింది. అదేదో వస్తువుల నుంచి, ఈ లోక సంబంధమైన దాంట్లో నుంచి, మనుషుల నుంచి అనుకుంటే వచ్చేది కాదు. అనుకుంటే వచ్చేటివన్నీ అనుకుంటే పోతాయి, అనుకోకుండా కూడా పోతుంటాయి. అందుకే స్థిరత్వం ఉండదు. కానీ దేవుడు నీలో తీసుకొచ్చే ఆత్మ సంబంధమైన మార్పు, ఆయన ప్రేమందు, ఆయన నామందు విశ్వాసం ద్వారా కుటుంబం విషయానికి వచ్చేసరికి మీలో మొట్టమొదటి డబ్బు సంపదల కంటే ముందుగా దేవుడు మీకు మీ హృదయంలో, మీ యొక్క హృదయంలో సమాధానాన్ని, ఐక్యతను, అంటే ప్రేమను దేవుడు వృద్ధి చేస్తాడు. దేవుడు చాలా చాలా అద్భుతమైన వాడు. దేవుడు చాలా చాలా అనంత జ్ఞాని. దేవుని యొక్క పద్ధతి చాలా స్పష్టంగా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది, ఎలా పడితే అలా ఉండదు. కొంతమందికి ఇందుకే దేవుని వాక్యం భారం అనిపిస్తుంది, వాళ్ళు అనుకున్న విధంగా లేదు. కానీ సత్యం ఏంటిదంటే, సులువుగా ఆయన కాడి ఉండాలంటే వాళ్ళు అనుకున్నది వాళ్ళకు నష్టం కలగజేస్తుంది, దేవుడు అనుకున్నది వారికి లాభాన్ని మేలును కలగజేస్తుంది. అందుకే నీకు మేలు కలిగేటట్టుగా ఆయన మేలును నువ్వు అంగీకరిస్తే ఖచ్చితంగా ఆయన కాడి నీకు సులువుగా ఉంటుంది. స్తోత్రం కలుగునుగా.